Hello friends, welcome back my channel. Friends, I D B I bank అయితే పోస్టులు అయితే వచ్చాయి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు IDBI bank వెబ్సైట్ని. ఇందులో కెరీర్ ఆప్షన్లోకి వెళ్తే కరెంట్ ఓపెనింగ్లో మనకి recruitment of specialist officer two thousand twenty five twenty six అని ఉంది ఇక్కడ. సో ఈ పూర్తి నోటిఫికేషన్, ఈ స్పెషలిస్ట్ ఆఫీసరు ఏం పోస్టులు ఏంటి, క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏజ్ లిమిట్ ఎంత, ఇవన్నీ పూర్తిగా మనం వీడియో చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ మీరు రిక్రూట్మెంట్ ఆఫ్ స్పెషలిస్ట్ ఆఫీసర్ అని చూస్తే దీన్ని జస్ట్ క్లిక్ చేస్తే detail advertisement apply online. First మనం డీటెయిల్ అడ్వర్టైజ్మెంట్ అనేది చూద్దాం. ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ అనేది ఇది. So recruitment of specialist cadre officers. So I D B I Bank Limited invites online applications from eligible candidates for various positions as per details one two three below అని ఇచ్చారు కింద. సో మనకి ఇక్కడ అప్లై ఆన్లైన్ త్రూ ఈ bank వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవాలి. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇవన్నీ కూడా ఉంటే అప్లై చేసుకోండి అని ఇచ్చారు. అలాగే స్టార్టింగ్ డేట్ వచ్చేసి ఏప్రిల్ సెవెంత్ అయితే స్టార్ట్ అయింది ఆల్రెడీ. లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ వరకు టైం ఇచ్చారు. సో మెయిన్ ఇది. నెక్స్ట్ వచ్చేసి నోట్ చూద్దాం. సో ఇక్కడ నోటు ఎందుకు ఇస్తారంటే కట్ ఆఫ్ ఇవన్నీ ఉంటాయి. అంటే eligibility criteria, age, qualification, experience ఇవన్నీ ఏప్రిల్ ఫస్ట్ వరకు ఉంది లిమిట్ అనేది. సో అలాగే ఒక పోస్ట్కే ఇక్కడ ఇచ్చారు చూడండి, apply only for one of the notified position. అంటే మనం ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో దానికి మీరు ఎలిజిబిలిటీ ఉంటే ఇక్కడ ఇచ్చారు చూడండి, candidates are strictly advised to, మీకు కానీ ఈ పొజిషన్ ఉంటేనే అప్లై చేసుకోండి అని చెప్తున్నారు. సో అన్నెసరీ టైం వేస్ట్ చేసుకోవడం మీరు కూడా వద్దు అని ఇవన్నీ మీరు చదివితే ఇవే ఉంటాయి. సో ఇది ఇక మనం ఇక్కడ వచ్చేటప్పటికి డీటెయిల్ ఆఫ్ పోస్ట్ ఇచ్చారు. ఇక్కడ కొన్ని పోస్టులు ఉన్నాయి, నూట పంతొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయి ఇందులో. సో ఈ నూట పంతొమ్మిది పోస్టులు అనేది డిఫరెంట్ సెక్షన్స్లో ఉంటాయి. అంటే ఇక్కడ ఆడిట్ అంటే ఇన్ఫర్మేషన్ సిస్టంలో పనిచేయాలి, ఫైనాన్స్ అకౌంట్స్ అంటే ఇది ఫైనాన్స్ అండ్ అకౌంట్స్లో పనిచేయాలి, లీగల్లో పనిచేయాలి, risk management, digital banking, administration, fraud risk మేనేజ్మెంట్లో చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో చేయాలి, కార్పొరేట్ క్రెడిట్ రిటైల్ బ్యాంకింగ్లో చేయాలి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో పనిచేయాలి. ఇవన్నీ కలిపి ఇక్కడ డిప్యూటీ జనరల్ మేనేజర్ ఎన్ని పోస్టులు ఉన్నాయి? ఎనిమిది ఉన్నాయి. అసిస్టెంట్ జనరల్ మేనేజర్ నలభై రెండు ఉన్నాయి. మేనేజర్ పోస్టులు అరవై తొమ్మిది ఉన్నాయి. టోటల్గా కలిపి నూట పంతొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇది ఇక డీటెయిల్ ఆఫ్ రిజర్వేషన్స్. కామన్గా మనకి రిజర్వేషన్స్లో ఎవరెవరికి ఎన్ని ఉన్నాయని ఇచ్చారు. అన్రిజర్వ్డ్ యూఆర్కి వచ్చేసి ఫిఫ్టీ పోస్టులు అయితే ఉన్నాయి మూడు కేటగిరీలో. వన్ టూ త్రీ అన్నాను కదా, ఆ మూడు కేటగిరీస్. ఎస్సీకి ఇరవై రెండు ఉన్నాయి, ఎస్టీకి పది ఉన్నాయి, ఓబీసీకి ఇరవై ఏడు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ పది ఉన్నాయి. టోటల్గా మనకి నూట పంతొమ్మిది పోస్టులు అయితే ఇచ్చారు. ఇక్కడ డీటెయిల్ క్వాలిఫికేషన్ అయితే ఇచ్చారు పోస్టును బట్టి. సో అసిస్టెంట్ జనరల్ మేనేజర్కి వచ్చేసి ఇరవై ఎనిమిది నలభై ఏజ్ అయితే ఉండాలి, బీటెక్ బిఈ ఉండాలి, అది కూడా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్స్ వీటిల్లో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్, ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ. ఇవి కాకపోతే graduate in any stream with valid certificate information systems అందులో ఉండాలి. ఇది కూడా కాకపోతే ఎంఎస్సి IT చేసి ఉండాలి, ఎంసీఏ, ఎంటెక్. సో ఇవన్నీ మీకు ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడిగారు. ఇవన్నీ డీటెయిల్గా ఉన్నాయి, ప్రతిదీ కూడా మీరు చూడొచ్చు. ఇక అదర్ jobs ఉన్నాయి. ఇవి age limit thirty five forty five ఇచ్చారు ఫైనాన్స్ అకౌంట్స్లో. ఇది సిఏ చేసి ఉండాలి, ఎంబీఏ ఫైనాన్స్ చేసి ఉండాలి. అలాగే ఎక్స్పీరియన్స్ టెన్ ఇయర్స్ అడుగుతున్నారు, seven years, four years, seven years అడుగుతున్నారు. అంటే సెవెన్ ఇయర్స్ ఎందుకు పెట్టుకున్నా సెవెన్ ఇయర్స్ సాలరీ వేరే ఉంటుంది, అది మీకు కూడా చూపిస్తాను నేను. అలాగే ఏజ్ లిమిట్ అనేది different post different age limit ఇచ్చారు. సో ఇవన్నీ కూడా నోటిఫికేషన్ హ్యాపీగా మీరు ఇవన్నీ చూసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అనేది, qualifications B E, B Tech, M C A, professional certificates, any degree, four years, seven years ఇవన్నీ ఇచ్చారు. సిఏ, ఎంబీఏ, బ్యాంకింగ్ సైడ్ తెలిసి ఉండాలి ఇవన్నీ. ఇక్కడ B C A, B S C I T, B Tech, B E ఇవన్నీ కూడా ఇచ్చారన్నమాట. సో అడ్మినిస్ట్రేషన్ సైడ్ రాజభాష thirty five to forty five ఇచ్చారు, గ్రాడ్యుయేషన్ ఇచ్చారు ఇక్కడ. సో సిక్స్టీ పర్సెంట్ ఇంగ్లీష్ వచ్చి ఉండాలి, అంటే డిగ్రీ నుంచి మనకి ఇక్కడ పోస్టులు అయితే ఉన్నాయి. డిగ్రీలో బీఎస్సీ ఉండాలి దీనికి. ఇది డిప్యూటీ జనరల్ మేనేజర్ క్యాడర్లో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, అసిస్టెంట్ జనరల్ మేనేజర్ ఇరవై ఎనిమిది నలభై. సో ఇలా మనకి పోస్ట్ని బట్టి లిమిటేషన్స్ అంటే course, education qualifications, next experience అనేది మనకి ఇక్కడ డీటెయిల్గా ప్రతిదీ ఇచ్చారు. ఇక్కడ కార్పొరేట్ క్రెడిట్ రిటైల్ బ్యాంకింగ్లో వచ్చేసి ట్వంటీ టూ పోస్ట్ అయితే ఉన్నాయి. అసిస్టెంట్ జనరల్ మేనేజర్ క్యాడర్ ఇది ఇరవై ఎనిమిది నుంచి నలభై ఇచ్చారు. పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ ఉండాలి, any university recognised by government of India, minimum seven years experience ఉండాలి. ఈ సెవెన్ అని ఎందుకు పెట్టారనేది మీకు కింద డీటెయిల్గా నేను చూపిస్తాను.
ఇక ఇది థర్టీ ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి. Manager cadre twenty five to thirty five ఇచ్చారు. గ్రాడ్యుయేషన్ ఇచ్చారు, degree any degree, four years experience ఇచ్చారు దానికైతే. ఇక మొబైల్ అప్లికేషన్ డెవలప్మెంట్ చేయడానికి ఐటీలో సో గ్రాడ్యుయేట్ ఉండాలి, కంప్యూటర్ సైన్స్ ఉండాలి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉండాలి, seven years ten years experience అడుగుతున్నారు. సో ఇలా డిఫరెంట్ IT సంబంధించినవి, general graduation, M C A, M B A, B S C ఇలా అన్నీ కూడా ఇచ్చారు. సో ఇక్కడ note, the application is based on the information declared by the candidate and provisional for short listing. So మీరు ఏదైతే అప్లికేషన్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో దాన్ని బట్టే మీకు షార్ట్ లిస్టింగ్ అని జరుగుతుంది. అది ఫేక్ అనుకోండి, రిజెక్ట్ చేస్తారు. సో అందుకనే ఇచ్చేటప్పుడు మీరు సర్టిఫికేట్స్ అవి పెడతారు కాబట్టి దాన్ని చూసే వాళ్ళు షార్ట్ లిస్ట్ అనేది తయారు చేస్తారు. ఇక డీటెయిల్గా ఇక్కడ ఇచ్చారు, list of document to be submitted at the time of selection process. అప్పుడు ఇవన్నీ ఉండాలి. డాక్యుమెంట్ ఏమి కావాలి, ఏజ్ ఏజ్కి ప్రూఫ్ సంబంధించింది అయితే ఉండాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించినవి ఉండాలి టెన్త్ నుంచి పీజీ లెవెల్కి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఫోటో ఐడెంటిటీ ఉండాలి, photo identity, PAN card, passport, driving licence అన్నీ ఇచ్చారు ఇక్కడ, అవి ఉండాలి కంపల్సరీ. ఇక పే స్కేల్ ఎంత ఉంటుందంటే మూడు పోస్టులు అన్నాను కాబట్టి ఈ కేటగిరీ చూసుకుంటే మనకి ఫస్ట్ కేటగిరీకి వచ్చి ఒక లక్ష తొంభై ఏడు వేలు వస్తుంది ఫర్ మంత్, ఒక లక్ష అరవై నాలుగు వేలు వస్తుంది ఫర్ మంత్, ఒక లక్ష ఇరవై నాలుగు వస్తుంది for month D C B B C D. So ఈ కేటగిరీకి ఇలా ఉంటుంది. ఇక అపాయింట్మెంట్ పోస్టింగ్ అనేది ఇక్కడ initial appointment for all post will be on probation period one year అయితే ఉంటుంది. అంటే ప్రొబేషన్ పీరియడ్ వన్ ఇయర్ అయితే కంపల్సరీ చేయాలి, ఆ తర్వాత దీని కంటిన్యూషన్ ఉంటుంది, పర్మనెంట్ పోస్టులు కాబట్టి. Probation period any job, government job అయినా ఉంటుంది. సో ఇది రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఇవన్నీ. ఇక ఎలిజిబుల్ క్రైటీరియా ఇవన్నీ మళ్ళీ కామన్గా ఇచ్చారు. ఏజ్ లిమిట్ కూడా మనకి త్రీ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ ఇవన్నీ కామన్గా ఉంటాయి కాబట్టి ఇవన్నీ కామన్గా ఉండే రిజర్వేషన్స్ అనేది. ఓకే, ఇక నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఇవన్నీ రిజర్వేషన్స్ కామన్గా ఉంటాయి. ఇక అప్లికేషన్ ఫీ వచ్చేసి S C S T two fifty rupees అయితే ఇచ్చారు. జనరల్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీకి ఇది థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఇచ్చారు. సో ఇది ఫీ, అప్లికేషన్ ఫీ. ఇక పేమెంట్ అనేది ఆన్లైన్లో ఉంటుంది. అది ఎలాగో ఏంటనేది నేను చూపిస్తాను మీకు. How to apply అంటే ఇక్కడ candidate are required to apply online through website career ఆప్షన్లో. No other means mode of application will be accepted. Other option అయితే లేదు, ఓన్లీ అప్లికేషన్లోనే ఆన్లైన్లోనే అప్లై చేయాలి. Candidates are required to have a valid personal I D, mobile number, ఆ రెండు కంపల్సరీ ఉండాలి వ్యాలిడ్వి.
సో ఇది జనరల్గా ఉండే డీటెయిల్స్. మరి దీన్ని ఎలా అప్లై చేయాలి అంటే ఇక్కడ మనం అప్లై ఆన్లైన్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకు అదర్ విండో ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ కూడా same starting date, ending date ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ చూడండి idbi bank అని ఇచ్చారు కదా. సో దీన్ని దీని ఇక్కడే మనం అప్లై చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ మనం ఫస్ట్ టైం అప్లై చేస్తున్నాం కాబట్టి ఈ bank అంటే ఏదైనా ఒక్కొక్కసారి ఇటువంటి అప్లికేషన్ ఉంటాయి. అది ఎప్పుడైనా సరే న్యూ రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. First name confirmation, first name, middle name same confirmation, last name confirmation, last name, full name. So ఇవి ఇచ్చిన తర్వాత ఇక్కడ mobile confirmation mobile number, alternate mobile number కూడా ఇవ్వాలి. ఈమెయిల్ ఐడి, తర్వాత confirmation email I D, security code, save and next తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఆప్షన్ చూస్తే నెక్స్ట్ వచ్చేసి ఫోటో సిగ్నేచర్ అడుగుతుంది, అది చేయాలి. దాని తర్వాత మీ డీటెయిల్స్ ఇవ్వాలి. తర్వాత ఒకసారి ఇచ్చిన వాటిని ప్రివ్యూ చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఓకే అనుకుంటే అప్లోడ్స్ అంటుంది, అంటే మీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. ఏదైతే మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి అప్లోడ్ చేయాలి. ఫైనల్గా పేమెంట్ అంటే ఫీ, సో అది చేయాలి. చేసేస్తే అప్లికేషన్ అయిపోతుంది. ఇది కంప్లీట్ డీటెయిల్స్, చాలా ఈజీగా ఉంటుంది. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో ఇమీడియట్లీ ఈ పోస్టులకి అప్లై చేసుకోండి. ఓకే, నూట పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. అలాగే మీకు పోస్టులు వచ్చేసి నూట పంతొమ్మిది, శాలరీ వచ్చేసి లక్ష పైన ఉన్నాయి, రెండు లక్షల లోపల ఉన్నాయి. సో క్వాలిఫికేషన్స్ వచ్చేసి డిగ్రీ నుంచి పీజీ వరకు ఉన్నాయి. సో ఈ పోస్టులకి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.